మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. మన ఛానల్ వీక్షిస్తున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా చక్కగా ఉండాలని నా మనస్ఫూర్తిగా ఆ సురా 33 కోట్ల దేవతలకి ప్రార్థిస్తున్నాను. అయితే ఈ రోజున మనం కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఎలా ఉంటుంది, ఈ యొక్క ఫిబ్రవరి మాసం అనేది వాళ్ళ జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతూ ఉంటాయి, వాళ్ళకు ఈ అదృష్ట యాగం అనేది ఎలా ఉంది, వాళ్ళ ఉద్యోగంలో వ్యాపార రంగంలో ఉన్న వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనే పలు రకాలైనటువంటి యొక్క విషయం గురించి పూర్తిగా ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలలో పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. ప్రేమ సమస్యలు ఉన్న వాళ్ళకి మాత్రం వీళ్ళకి అవి తొలగిపోయేటువంటి ఒక అవకాశం ఒకటి ఉంది. ఆ యొక్క విషయంలో మాత్రం వీళ్ళకి కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఉంటుంది. ప్రేమించుకున్న వ్యక్తులలో వాళ్ళకి ప్రేమ బలహీనంగా ఉండడం, ఒకరికి మధ్య ఒకరికి అండర్స్టాండింగ్ ఉండకపోవడం, అనువాదాలు అనేవి రావడం, వివాదాలు అనేవి రావడం, మూడో వ్యక్తి వల్ల ఇబ్బందులు రావడం లాంటివి కూడా చాలా వరకు తొలగిపోతుంది. ఈ యొక్క మొదటి 15 రోజుల తర్వాత ఫిబ్రవరి 15వ తారీఖు తర్వాత నుంచి కూడా వీళ్ళ జీవితం చాలా బాగుండే విధానం అనేది కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించిన వాళ్ళల్లో ఉద్యోగాల గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, ప్రమోషన్ల గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి కొన్ని బ్యాడ్ న్యూస్లే వినిపించే ఏర్పాటు అనేది కనిపిస్తుంది. సమస్యల బారిన పడడం వలన, ఆటంకాలలో ఇరుక్కోవడం వలన, కొన్ని కొన్ని కుటుంబ సమస్యలలో లేకపోతే తెలిసి తెలియనటువంటి కొన్ని చిన్న చిన్న తప్పుల వలన వీళ్ళు కొన్ని సమస్యలలో ఇరుక్కోవడం వలన వాళ్ళ గురించి ఆలోచించలేనటువంటి ఒక సమయం అనేది ఉంటుంది. కొంచెం స్ట్రెస్కి ఎక్కువగా గురవుతూ ఉంటూ ఉంటారు. వ్యాపారాలలో నష్టాలు జరిగేటటువంటి ఒక యోగ్యత అనేది కనిపిస్తుంది. అనుకున్నటువంటి ఒక ఫలితం అనేది, ఫలిత మార్గం అనేది కనిపించే ఏర్పాటు జరిగేటట్టుగా కనిపించడం లేదు. ఈ కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసం అంత అనుకూలంగా ఉండేటటువంటి ఒక ఏర్పాటు అనేది లేదు. అయితే దీనికి సంబంధించినటువంటి ఒక వ్యక్తులు ఎవరైతే ఉంటారో ప్రేమించుకున్న వాళ్ళు, అయితే ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వాళ్ళల్లో కుటుంబ రీత్యా సమస్యలలో ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో అవి సాల్వ్ చేసుకునేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఆ యొక్క సమస్యల నుంచి కూడా వీళ్ళు బయటపడేటటువంటి ఒక ఏర్పాటు అనేది జరుగుతుంది. వైవాహిక జీవితంలో కొంతమంది కొన్ని వాళ్ళ యొక్క భర్తలు కొన్ని అక్రమ సంబంధాలలో ఇరుక్కోవడం వలన కాస్త ఆ యొక్క సమస్యల వలన ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఆ యొక్క సమస్యల నుంచి వీళ్ళు కొంచెం బయటపడి ఆ యొక్క మార్గం నుంచి పక్కకు వచ్చేటటువంటి ఒక ఏర్పాటు అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత అనేది పెరిగే యొక్క ఏర్పాటు అనేది జరుగుతుంది. వీళ్ళు ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి జీవితం ఎలాగైతే ఉండాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క జీవితం అలాగ ఉండపోయేటటువంటి ఒక ఫలితం అనేది కనిపించే ఒక యోగ్యత కనిపిస్తుంది కర్కాటక రాశి వారికి. అయితే ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించిన వాళ్ళల్లో ఉన్న వ్యక్తులకి కొన్ని కొన్ని ఆర్థిక సమస్యలు అనేవి వాళ్ళు ఊహించిన దానికన్నా కానీ అనుభవిస్తున్న దానికన్నా కానీ బలంగా ఉండేటువంటి ఒక అవకాశం అనేది ఉంది. ఎక్కడో తెలియనటువంటి ఒక అనవసరమైనటువంటి ఖర్చులు, భారం పెరిగిపోవడం, ఏదో తెలియనటువంటి ఒక భారం మన పైన మోపడం లాంటివి జరుగుతూ ఉండడం వలన ఆదాయం అనేది తగ్గడం జరుగుతూ ఉంటుంది. ప్రమోషన్లు, బోనస్లు రాకపోగా ఇంకా రూపాయి అనేది మనకి మన జేబులో నుంచి ఖర్చు అయిపోయేటువంటి ఒక పరిస్థితులు అనేవి జరుగుతూ ఉంటూ ఉంటాయి.
వివాహాల గురించి ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళ యొక్క వైవాహిక జీవితం అనేది ఏర్పాటు చేసుకుందామని, వివాహాలు చేసుకుందాం, కళ్యాణం చేసుకుందాం అనే రెండు విషయాల గురించి ఆలోచిస్తున్న వాళ్ళు, సంబంధాలు రాకుండా బాధపడుతున్న వారికి కొన్ని గుడ్ న్యూస్లు వినిపించే ఏర్పాటు అనేది జరుగుతుంది. ఈ యొక్క పంచగ్రహ కూటమి తర్వాత వీళ్ళకి అన్ని రకాలైనటువంటి యొక్క జీవితం అనేది అనుకూలతగా ఉండేటటువంటి ఏర్పాటు జరుగుతుంది. కర్కాటక రాశి వారికి ఆ యొక్క పంచగ్రహ కూటమి తర్వాత నుంచి జీవితం ఎన్నో మార్పులు తెచ్చిపెడుతుంది. వీళ్ళకి తెలియకుండానే వీళ్ళు రాజులు అయిపోయేటటువంటి ఒక అవకాశం అనేది జరుగుతుంది. వీళ్ళ మాటకి విలువ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట సరైనదైనా కానీ వీరు చేస్తున్నటువంటి యొక్క పనుల వలనో, వీళ్ళు ఉన్నటువంటి ఒక స్థాయి వలనో వీళ్ళ మాటకి కొంచెం విలువ అనేది తక్కువగా ఉంటూ ఉంటుంది. ఆ మాట విలువ కూడా బలపడే ఏర్పాటు అనేది జరుగుతుంది. వీరు శివరాత్రి రోజు నుంచి వీళ్ళ జీవితం అనేది కూడా కొంచెం పెను మార్పులు అనేవి కొన్ని కొన్ని వచ్చే ఏర్పాటు అనేది జరుగుతుంది. బలమైన ఆటంకాలు అనేవి వచ్చేవి కూడా ఆగిపోయేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. అయితే వీరు శివరాత్రి రోజున వీళ్ళ దగ్గరలో ఉన్నటువంటి ఒక శివాలయాన్ని ఖచ్చితంగా దర్శించుకునే ఏర్పాటు ఖచ్చితంగా చేయాలి. అది ఎటువంటి సమస్యల్లో ఉన్నా కానీ. స్త్రీలు అంటే అది వాళ్ళ కొంచెం వాళ్ళ యొక్క సమస్యల ప్రకారంగా వాళ్ళు దర్శించుకోగలిగితే దర్శించుకోవచ్చు, లేకపోయినా కానీ కొన్ని ఇబ్బందులు ఏమైనా ఉంటే అది దర్శించుకోకపోయినా ఏమి కాదు. పురుషులు మాత్రం శివ దర్శనం ఆ రోజు ఖచ్చితంగా పొందవలసినటువంటి ఒక యోగ్యత ఖచ్చితంగా చేయాలి. అది పెద్ద పెద్ద గుళ్ళకే కాదు, చిన్న మీ దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి అక్కడ శివుడిని దర్శించుకొని ఆ రోజున మీరు జాగారం చేసుకున్నట్లుగా అయితే ఈ కర్కాటక రాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉండబోతుంది. దాని తర్వాత నుంచి అప్పటి వరకు మీరు పడుతున్నటువంటి తెలియనటువంటి సమస్యలు ఎదుర్కొన్నా కానీ వాటి నుంచి బయటపడేటటువంటి ఒక యోగ్యత అనేది ఆ మహాశివుడు మీకు ఖచ్చితంగా కలిగించే ఏర్పాటు జరుగుతుంది. ఆ రోజు మీరు జాగారం ఉండండి, నిష్టగా చేయండి. మీరు అనుకుంటున్నటువంటి పనులు అనేవి కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించినటువంటి వ్యక్తులలో విదేశీ ప్రయాణాలు చేద్దాం అనుకున్న వాళ్ళు, రాజకీయ దానికి సంబంధించిన వాళ్ళు, రియల్ ఎస్టేట్ చేస్తున్న వాళ్ళు ముఖ్యంగా కొన్ని కొన్ని గుడ్ న్యూస్లు వినేటువంటి ఒక అవకాశం అనేది ఉంది. శుభవార్తలు వీరికి వినిపించేటువంటి ఒక అవకాశం కూడా ఉంది. అయితే ఈ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో కొన్ని శుభకార్యాలకి, వివాహాలకి హాజరయ్యేటటువంటి ఒక అవకాశం కూడా ఉంది. కొన్ని ప్రయాణాలు కూడా చేసేటువంటి అవకాశం అనేది ఉంది. వాటి వలన కొన్ని లాభాలు కూడా వీరు పొందేటటువంటి ఒక అవకాశం ఉంటుంది. నూతన పరిచయాలు, పెద్దవారితో పరిచయాలు, వీరు చేస్తున్నటువంటి ఒక ఉద్యోగంలో పెద్దవారితో మంచి సమైక్యత అనేది వీళ్ళు పొందేటటువంటి ఒక విధానం అనేది చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుంది. అయితే ఈ కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి వ్యక్తులలో వాళ్ళు కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉంటాయో వీళ్ళు సాల్వ్ చేద్దాం అనుకుంటూ ఉంటారు. కాకపోతే అవి ఎవరు కూడా దాని గురించి అనుకూలించరు. కానీ ఇప్పుడు చేస్తున్నటువంటి వీళ్ళు చేసేటటువంటి ప్రయత్నం అనేది వీళ్ళకి కలిసి వచ్చే ఒక యోగ్యత అనేది ఉంది. అది అన్నదమ్ముల మధ్య గొడవలు జరిగిపోవడం కానీ, స్నేహితుల సమస్యలు అనేవి వెళ్ళిపోవడం కానీ, ఇంట్లో అది స్త్రీల మధ్య ఉన్నటువంటి గొడవలు ఏదైనా కానీ అవన్నీ వెళ్ళిపోయి మనసులో మనస్పర్ధలు అనేవి లేకుండా, దాపరికం అనేది లేకుండా ప్రశాంతంగా వీళ్ళు అనుకుంటున్నటువంటి జీవితం అనేది ఈ యొక్క ఫిబ్రవరి మాస చివరి వరకు అందేటటువంటి ఒక అవకాశం అనేది ఉంది. సంతాన యోగ్యత గురించి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో, సంతానం అందక బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొన్ని గుడ్ న్యూస్లు వినిపించే అవకాశం ఉంది. వీళ్ళు చేసుకోవాల్సిందంతా కూడా నాగదేవతకి పూజా కార్యక్రమాలు ఆ నాగదేవతకి సమర్పించుకుంటే వీళ్ళకు ఉన్నటువంటి దోషాలు కూడా పోయి సంతాన యోగ్యత అనేది కూడా నిండుగా చాలా బ్రహ్మాండంగా అందేటటువంటి ఒక అవకాశం అనేది ఉండేటటువంటి ఒక మాట అనేది వాస్తవం. మీరు ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించినటువంటి వాళ్ళలో కొంతమంది పెద్దవాళ్ళు, వృద్ధులు ఎవరైతే ఉంటారో కొన్ని ఆరోగ్య రీత్యా సమస్యలలో ఎదుర్కొనేటువంటి ఒక అవకాశం ఉంది. ఆరోగ్యం అనేది బలహీనపడడం, కొంచెం ఈ యొక్క మిశ్రమ ఆ యొక్క జీవితంలో కొన్ని కొన్ని అనవసరమైనటువంటి యొక్క అలవాట్ల వలన బలమైనటువంటి యొక్క ఆరోగ్య సమస్యలు రావడం అనేది జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దాంట్లో మీరు ఎంతో అప్రమత్తంగా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ మీరు ముందుకు వెళ్ళగలిగితే మీరు హాస్పిటల్ బారిన పడకుండా ఉండేటువంటి అవకాశం ఉంది. లేకపోతే వృద్ధులనే కాదు, యువతలో ఉన్నవారు కూడా కొన్ని సమస్యల్లో ఎదుర్కొనేటువంటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి మీ ఆరోగ్యానికి మీరు ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. మీకు అన్ని రకాలైనటువంటి ఒక సంతోషం అనేది మీరు ఉండగలుగుతారు. కాకపోతే చిన్న చిన్న ఆటంకాలు, సమస్యలు స్నేహితుల వలన, కుటుంబాల వలన, మీరు చేసుకున్నటువంటి తెలిసి తెలియనటువంటి చిన్న తప్పుల వలన జరుగుతూ ఉంటాయి. దాని గురించి పెద్దగా టెన్షన్ పడనవసరం లేదు. మాస చివరం వరకు అన్ని సమస్యలకి పూర్తి పరిష్కార మార్గం అనేది జరుగుతుంది. మీరు అన్ని రకాలుగా కూడా బాగుండేటటువంటి ఒక యోగ్యత అనేది కనిపిస్తుంది. అయితే ఇది కేవలం మనకి గ్రహ సంచారానికి సంబంధించినటువంటి ఒక విషయం మాత్రమే. మీరు మీ స్వయ జీవితంలో ఎన్నో సమస్యలని మీరు ఎదుర్కొంటూ ఉండవచ్చు. ఎన్నో తెలియనటువంటి ఒక శక్తి మిమ్మల్ని లాగుతూ ఉండవచ్చు. అటువంటి సమస్యలు ఏదున్నా కానీ, ఎటువంటి పరిష్కార మార్గం గురించి అయినా కానీ మనల్ని ఒకసారి మీరు కాంటాక్ట్ చేస్తున్నట్టుగా అయితే మీకు పూర్తి పరిష్కార మార్గం అనేది మనం ఫోన్ ద్వారా కూడా తెలియజేయవచ్చు. ఎక్కడి నుంచో ఫోన్ చేస్తున్న వారు, దూర ప్రాంతం నుంచి ఫోన్ చేస్తున్న వారికి కూడా ఫోన్ ద్వారాగా అన్ని విషయాలకి పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా తెలియజేయగలుగుతాం. మీరందరూ కూడా చాలా బాగుండాలి, అదే మా యొక్క తపన. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. విజయీ భవ.